Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గుత్తి ఆటో డ్రైవర్లు శభాష్ అన్న శీర్షికపై విజయ్ విహారి ద్వారా కొన్ని విషయాలను తెలుసుకుందాం. గుత్తి నుండి గుత్తి రైల్వే స్టేషన్ వరకు వర్షాకాలంలో రోడ్డుకు పడిన గుంతలను మట్టి వేసి పూడ్చివేస్తున్న ఆటో డ్రైవర్లు. ఇలాంటి సామాజిక స్పృహతో ఎప్పటికప్పుడు వీడియోలు తీస్తున్న విజయ్ విహారి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలను క్లిక్ అనిపించింది. అవి చూస్తున్న ప్రజలు శభాష్ డ్రైవర్లు అంటూ ప్రశంసిస్తున్నారు. అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో సామాజిక స్పృహతో కొంతమంది డ్రైవర్లు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి మెయిన్ ఉద్దేశం ఏమంటే, ఆటోలో ప్రయాణిస్తున్న మహిళలకు, వృద్ధులకు, చిన్నపిల్లలకు, కొన్ని సందర్భాల్లో గర్భిణీ స్త్రీలు కూడా ఈ ఆటోలో వెళ్తుంటారు. వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని కొందరు ఆటో డ్రైవర్లు మానవతను చాటుకుండడం, పలువురి ప్రశంసలను పొందడం చర్చనీయాంశం అయ్యింది. విజయ్ విహారి ఛానల్ ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటుంది. ఇలాంటి వీడియోస్ ఎక్కడన్నా ఉంటే మాకు కూడా తెలియజేయండి. మేము వచ్చి మీ యొక్క వీడియోలు తీసి ప్రపంచానికి తెలియజేస్తాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఊరిలో సామాజిక దృక్పథం కలిగిన కొందరు వ్యక్తులు ఉంటారు. అలాగే అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో కూడా ఆటో యూనియన్ డ్రైవర్లు అందరూ ఇలా పడిన గుంతలను పూడ్చివేయడం, మట్టి వేస్తూ చాలామందిని ఆకర్షిస్తుంది. ఈ కార్యక్రమంలో అమరేశ్వర్, రాజశేఖర్, నజీర్ అహ్మద్, శ్రీకాంత్, సురేష్ తదితర ఆటో డ్రైవర్లు సేవా దృక్పథాన్ని చాటుకొని శభాష్ అనిపించుకుంటున్నారు. విజయ్ విహారి ఛానల్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంటాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సామాజిక దృక్పథంతో ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలని విజయ్ విహారి ఎప్పుడూ కోరుకుంటుంటుంది. మా విజయ్ విహారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు షేర్ చేయకపోతే ఇప్పుడే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంగా తెలియజేయవలసిందిగా విజయ్ కోరుతున్నాడు. Thank you.